హాయ్ అండి, చాలా మంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు నడుము లూజ్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే, అంటే నడుము లూజ్ నుంచి చెస్ట్ లూజ్ తీసుకుని బ్లౌజ్ కట్ చేస్తే కుదురుతుందా అని. నేనైతే ఒకటే చెప్తానండి, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కుదురుతుంది. అది ఎప్పుడు నడుము loose, chest loose, arm loose equal గా ఉన్నప్పుడు మాత్రమే బ్లౌజులు కుదురుతాయి. కొంచెం అది ఎక్కువైనా, ఇది తక్కువైనా, ఇది తక్కువైనా, ఇది ఎక్కువయ్యి చెస్ట్ లూజ్ తక్కువై ఆర్మ్ లూజ్ తక్కువైనా కూడా ఏది సెట్ అవ్వదు అనమాట. ఎక్కడో దగ్గర టైట్ గా పట్టేటాలు అవన్నీ జరుగుతాయి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒకరు కాదు ఇద్దరు కాదండి, కామెంట్స్ మీద కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. నేను ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నా, నా మన మెథడ్ బ్లౌజులు కట్ చేస్తే ఎవరికైనా సెట్ అయిపోతాయి. బాడీలు మారినప్పుడు మెథడ్లు మార్చాలన్నమాట. అందరికి ఒకటే రకంగా కుడితే సెట్ అవ్వదు, అందరూ రారు కూడా బ్లౌజులు కుట్టించుకుంటానికి. మీ దగ్గర ఎవరైతే కుదురుతున్నాయో వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరికే వస్తారు. అర్థమైందా? ఇప్పుడు మీ దగ్గర ఒక బ్లౌజ్ కుదిరింది అనుకోండి, వాళ్ళు మాత్రమే వస్తారు, మిగతా వాళ్ళు రారు. మిగతా వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర బ్లౌజులు సెట్ అవ్వట్లేదు అంటున్నారు. ఎందుకు? వాళ్ళ బాడీకి తగ్గట్టు మీరు బ్లౌజులు కట్ చేయట్లేదు. సో అలా కట్ చేయాలంటే ఏం చేయాలి చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక బ్లౌజ్ అండి, ఆన్లైన్ కస్టమర్ పంపించిన బ్లౌజ్ అనమాట. అయితే నాది ఎప్పుడు కూడా ఆర్మ్ లూజ్ ప్రకారమే బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుంది. అది డీప్ నెక్ బ్లౌజులకి. అదే పెద్దవాళ్ళ బ్లౌజ్ ఉంటే చూసారా, నెక్ పైకి ఉంటాయి చూడండి, ఈ నెక్ కాకుండా ఇక్కడ నెక్ ఉంటే చూసారా. అంటే డీప్ నెక్ అంటే ఏంటి, తొమ్మిది నుంచి ఇంచుల నుంచి స్టార్ట్ అవుతుంది నెక్ డీప్ అనేది. తొమ్మిది నుంచి ఇంకెంత ఎక్కువైనా కూడా అది డీప్ నెక్ బ్లౌజ్లే అంటారు. ఎనిమిది ఇంచులు, ఎనిమిదిన్నర ఇంచులు అదైతే మాత్రం మనకి డీప్ నెక్ బ్లౌజ్ కింద రాదండి. ఇది ఎంత వచ్చింది మనకి, దగ్గర దగ్గర తొమ్మిది ఇంచులు వచ్చింది, కరెక్ట్ గా తొమ్మిది ఇంచులే ఉంది. ఇది డీప్ నెక్ బ్లౌజ్. పైగా ఇది ఏంటంటే చెస్ట్ చూడగానే బ్లౌజ్ చూసారా కొంచెం చిన్న సైజు లాగా అనిపించింది నాకైతే, నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం చూస్తే. అయితే ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూడండి, ఏడు ఇంచుల వరకు ఆర్మ్ లూజ్ ఉంటే చిన్న సైజ్ అనే అర్థం అండి. కానీ ఆర్మ్ లూజ్ వచ్చేసి ఇక్కడ ఎనిమిది ఇంచులు వచ్చింది, అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే వీళ్ళకి ఎలా ఉంది, కొంచెం ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే నెక్ కింద నుంచి చూసుకోవాలి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అయినా కూడా నెక్ కింద నుంచి చూసుకోవాలి. వీళ్ళకి చెస్ట్ తక్కువ, ఆర్మ్ లూజ్ ఎక్కువ. చూసుకుంటే నాకు పదిహేడు ఇంచులు వచ్చిందండి, దగ్గర దగ్గర పదిహేడు మీద రెండు గీతలు వచ్చింది. ఇది వచ్చేసి చెస్ట్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఇది అసలైంది మెయిన్, ఇది ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ కస్టమర్ అయితే నన్ను వదలరు అనమాట. నేను లేను ఊర్లో వెళ్ళానన్నా సరే నెల రోజులు ఆగమన్నా ఆగుతారు, ఎందుకంటే నా దగ్గరే కుదురుతాయంట బ్లౌజులు. ఎందుకో చెప్తాను. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చింది చూడండి. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఒకటి కన్నా కొంచెం ఎక్కువ, అంటే ముప్పై ఒకటిన్నర అనుకోండి. ముప్పై ఒకటిన్నరని నాలుగు భాగాలు చేద్దాము. ఇదిగోండి, ముప్పై ఒకటి divided by four, seven point seven five. దీనికి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది అనమాట. మామూలుగా నడుము లూజు ప్రకారం చూసుకుంటే పాతకు తొమ్మిది ఇంచులు అనేది నడుము లూజు, అంటే eight point seven five into four, ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ సైజ్ అనమాట. అంటే మీడియం సైజు బ్లౌజు. కానీ ఇది మీడియం సైజు వాళ్ళు కాదు, ఇది చాలా లావుగా ఉంటారు, చాలా అంటే చాలా లావుగా ఉంటారు. నేను చూశాను కదా కస్టమర్ని. అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో బ్లౌజ్ అనేది. అయితే ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చూద్దాం. ఓకేనా? ఆర్మ్ లూజు ఇలా పట్టేసుకుని ఇలా చూసుకుంటే ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు దగ్గర దగ్గర తొమ్మిది మీద రెండు గీతలు వచ్చింది. అంటే ఆర్మ్ లూజ్ ప్రకారం చెస్ట్ లూజ్ చూసుకుంటే ఎనిమిది తొమ్మిది మీద రెండు గీతలు ప్లస్ వన్ ఇంచ్ కలపాలి. ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ వస్తుంది అనమాట. అయితే పది అనమాట. అంటే వీళ్ళకి ఎంత ఫార్టీ సైజ్ బ్లౌజ్ వీళ్ళకి, అదే కరెక్ట్. ఈ నడుము లూజ్ ప్రకారం వెళ్ళకూడదు. నడుము లూజ్ అనేది వీళ్ళు సన్నగా ఉంటే సన్నగా ఉంటది, లేదంటే లేదు. చూడండి చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా చూసారా, ఇలా క్రాస్ గా వస్తుంది తప్ప ఇంకేమి రాదు. సో ఇక్కడ కింద నుంచి చూద్దాం, నెక్ కింద నుంచి. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, ఇక్కడ నుంచి చూద్దాం. చూడండి ఇరవై ఇంచులు వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే ఇరవై ఇంచులు, అంటే ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. సో దీంతో ప్రకారం చూసుకుంటే మనం థర్టీ ఫైవ్ కి ఫార్టీకి ఫైవ్ ఇంచెస్ తేడా ఉంది చెస్ట్ లూజ్ అనేది. అలా పెట్ అలా కట్ చేస్తాం అనుకోండి, నడుము లూజ్ ప్రకారం కట్ చేస్తే ఇక్కడ పట్టేస్తుంది అనమాట టైట్ గా. చూడండి ఇంత పెద్దగా ఉంది చూసారా. ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఎక్కడికి వస్తుంది, ఇక్కడ నుంచి పట్టుకుంటే ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ అనేది మనకి చెస్ట్ లూజ్ కదా, ఇక్కడికి వస్తుంది ఎయిట్ పాయింట్ సెవెన్ ఇక్కడికి. అంటే మనకి ఇంత తక్కువ అయిపోతుంది. ఇంత తక్కువ అయిపోతే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. సో ఇలా కట్ చేయకూడదు, అన్ని బ్లౌజులు ఒకలా ఉండవండి. అయితే నా బ్లౌజ్ నడుము లూజ్ తో కట్ చేస్తే సెట్ అయిపోతుంది, ఎందుకంటే నాది ఆర్మ్ లూజు చెస్ట్ లూజు నడుము లూజ్ సేమ్ అనమాట, కరెక్ట్ గా వచ్చేస్తుంది. కానీ అందరికీ రాదు. అందుకనే మీరు ఏం చేస్తారంటే బ్లౌజ్ ని బట్టి, కస్టమర్ ని బట్టి, వాళ్ళ సైజుని బట్టి కుడితేనే మీరు సక్సెస్ అవుతారు, లేకపోతే అవరు. దీని గురించి ఒకటి కాదండి, రెండు కాదు, పది వీడియోలు పదిహేను వీడియోల వరకు తీస్తానే ఉంటాను. అందరికీ సెట్ కాదు, అందరికీ సెట్ కాదని. తర్వాత మీ ఇష్టం అండి. మళ్ళీ మళ్ళీ నాకు కామెంట్ చేస్తానే ఉంటున్నారు నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేయొచ్చని. మన మెథడ్ ప్రకారం ఆర్మ్ ఆర్మ్ లూజ్ ప్రకారమే బ్లౌజ్ కట్ చేయాలి. చాలా మంది సక్సెస్ అయ్యారు, మన ఛానల్ చూసిన వాళ్ళందరూ బాగా సక్సెస్ అయ్యారు. సో అర్థమైంది కదా, ఏదైనా సరే నడుము లూజ్ ప్రకారమే కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి బోట్ నెక్ చూపిస్తాను. అదే ఇది మనకి బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. మనకు కూడా బోట్ నెక్ ఇవ్వమన్నారు. అయితే చాలా మంది ఏం చేస్తారంటే బోట్ నెక్ అనగానే ఇంక ఇక్కడి నుంచి చూసేసుకోవచ్చు, ఇలాగా ఇక్కడ నుంచి ఇలా చూసేసుకోవచ్చు అనమాట. కరెక్ట్ గానే వస్తుంది, కానీ కరెక్ట్ గా రాదు. ఇలా సాగదీస్తే ఒకలాగా, సాగదీయపోతే ఒకలాగా వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలా పట్టేసుకుని కరెక్ట్ గా ఇలాగా ఇలా పట్టేసుకుని చూడండి, ఇక్కడ నుంచి చంక కింద నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూడాలి. ఇలాగ ఇలాగ నీట్ గా పట్టుకోండి అంతే. పదహారున్నర ఇంచులు వచ్చిందండి ఈ బోట్ నెక్కి. ఇది పదహారున్నర అంతే, పదహారున్నర సిక్స్ పాయింట్ పాతొక్క పదిహేడు అనమాట. చెప్తాను, పదహారు పాయింట్ సెవెన్ ఇంచెస్ వచ్చింది. దీన్ని రెండు భాగాలు చేస్తే సిక్స్టీన్ పాయింట్ సెవెన్ రెండు భాగాలు చేస్తే ఎనిమిది మీద ముప్పై ఐదు అంటే ఎనిమిది పావు అనుకోండి. ఇప్పుడు దీనికి ఐదున్నర కలపాలన్నమాట. అప్పుడు మనకి ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? మొత్తానికి మనకి దగ్గర దగ్గర పద్నాలుగు ఇంచులు ఫుల్ షోల్డర్ అనేది. ఓకేనా? అలా చూసుకుంటే గానీ మీకు తెలియదు. ఇలా బాగా సాగదీయకండి, ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని చూసుకుంటే మీకు కరెక్ట్ గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఇలా పెట్టేసుకుంటే మీకు ఈ గీత నుంచి ఈ గీత వరకు అలా చూసుకుంటే కరెక్ట్ గా వచ్చేస్తుంది. అర్థమైంది కదా? మీరు ఎప్పుడైనా సరే నడుము లూజ్ ప్రకారం కన్నా చెస్ట్ లూజ్ ప్రకారం బ్లౌజులు కట్ చేస్తేనే బాగా కుదురుతాయి. ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. అదే విధంగా నెక్ మరి డౌన్ లేకుండా కొంచెం పైకున్నది అనుకోండి, ఎనిమిది ఇంచులు ఎనిమిదిన్నర నెక్ కింద నుంచి కొలుచుకోవాలి.
అదే విధంగా పై నెక్ ఉందనుకోండి, బోట్ నెక్ కాదు, పైకి ఉందనుకోండి ఆరు ఇంచులు ఐదు ఇంచులు అలా ఉంటే, ఐదు ఇంచులు ఉంటే బోట్ నెక్ కాదండి. అలా ఉన్న వాళ్ళకేమో నెక్ కింద నుంచి చెస్ట్ చూసుకోవాలి. బోట్ నెక్ అంటే మీకు తెలిసింది కదా, మొత్తం డిఫరెంట్, ఆ బ్లౌజ్ అంతా కూడా డిఫరెంట్ ఉంది. సో ఇది వచ్చేసి ఆన్లైన్ కస్టమర్ బ్లౌజ్ అండి. ఒకటి బ్లౌజ్ అయిపోయింది, ఇంకో బ్లౌజ్ కుట్టాలి. సో నాకు మెసేజ్ మీద మెసేజ్లు వస్తున్నాయి, నేను ఏది ఫాలో అవ్వాలో అర్థం కావట్లేదని. మీరు ఏదైనా ఫాలో అవ్వండి, మన ఛానల్ ఫాలో అయితే మాత్రం ఆర్మ్ లూజ్ ప్రకారం కట్ చేయండి, వేరే వాళ్ళ ఛానల్ ఫాలో అయితే మాత్రం మీ ఇష్టం అన్నమాట. కానీ ఏదైనా కరెక్టే, ప్రాసెస్ రాంగ్ కాదు, కానీ అందరికీ సెట్ అవ్వవు. నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, అందరికీ బ్లౌజులు సెట్ అవ్వవు. సో నాకైతే అందరు కస్టమర్లు నా దగ్గర రావడానికి మెయిన్ కారణం వచ్చేసి నేను పాటించే ఈ బ్లౌజ్ కటింగ్ ఒకటే. నేను ఈ మధ్యన తక్కువ తీసుకుంటున్నాను బ్లౌజులు, ఎక్కువ తీసుకోవట్లేదు. ఎందుకంటే మనకి ఛానల్ ఉంది కదా, ఛానల్, ఇంట్లో ఫ్యామిలీ, బ్లౌజులు, ఆ మూడింటిని ఈక్వల్ చేయాలంటే మనకి చాలా కష్టం అండి. హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. బ్లౌజులు అన్ని కుట్టేసుకుని అన్ని వీడియోస్ పెట్టేయాలంటే మాత్రం హెల్త్ పాడైపోతుంది ఖచ్చితంగా. ఓ ఒక బ్లౌజ్ కట్ చేస్తే ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ ఆగిపోతుంది అనమాట. మళ్ళీ ఆ స్టిచ్చింగ్ చేయడానికి మళ్ళీ టైం స్పెండ్ చేయాలి కదా, రాత్రుల్లో పగలో పొద్దున లేచి, అలా అలాంటి వాటి వల్ల హెల్త్ పాడైపోతుంది అనమాట. నా హెల్త్ ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీ వీడియోస్ ని డైలీ పెడుతున్నానంటే రీజన్ వచ్చేసి కొన్ని బ్లౌజులు తగ్గించేశాను, కొంత కస్టమర్ని ఆపేశాను అనమాట. ఆపడం వల్ల జరుగుతుంది. ప్రతి దానికి మనం డబ్బుతో వెలకట్టకూడదు. ఇప్పుడు బ్లౌజ్ కట్ చేసి మీకు చూపిస్తున్నానంటే డబ్బులు రావచ్చు రాకపోవచ్చు, ఆ సెకండ్ సెకండ్ విషయం అది. కానీ మన సోషల్ సర్వీస్ లా ఫీల్ అయితే మాత్రం ఒకటి కావాలనుకుంటే వదులుకోవాలి. మీరు నేను మీరు కావాలనుకున్నాను కాబట్టి నేను కస్టమర్స్ ని చాలా మందిని వదిలేసుకున్నాను. అంత బ్యాలెన్స్ చేస్తే హెల్త్ పాడైపోతుందండి. ఇప్పుడు నేను ఇంత సంపాదించిందంతా కూడా మళ్ళీ హాస్పిటల్కి ఇవ్వాలి. అందుకనే మీరు చాలా మంది ఏం అడుగుతున్నారు, ఎన్ని బ్లౌజులు కుడతారు ఎన్ని బ్లౌజులు కుడుతున్నారు అని. రోజుకి రెండే బ్లౌజులు కుడతానండి నేను, నా టార్గెట్ అంతే. ఆ రెండు బ్లౌజుల మీద వచ్చిన కటింగ్ వీడియోస్ కానీ స్టిచ్చింగ్ వీడియోస్ కానీ టిప్స్ కానీ కూడా మీతో షేర్ చేస్తాను అనమాట. అలా చేయడం వల్ల నాకు రోజంతా గడిచిపోతుంది. అలా అని చెప్పేసి ఈ బ్లౌజులు కుట్టేసి ఈ వీడియోలు పెట్టేస్తే నాలుగు రోజుల కల్లా నేను మంచం మీద పడతా అంతే. నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు. అందుకునే మనం ఎప్పుడు ఏం చేసినా కూడా ఫస్ట్ ఫ్యామిలీ, తర్వాత పిల్లలు, తర్వాత సంపాదన. ఫస్ట్ ఎప్పుడు సంపాదన పెట్టుకోకూడదు, హెల్త్ ఇంపార్టెంట్. నాకు అందుకునే దగ్గర దగ్గర ఎన్ని ఇయర్స్ అవుతుంది తెలుసా నేను స్టార్ట్ చేసి యూట్యూబ్ అనేది చెప్తాను చూడండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అక్క, నా వల్ల అవ్వట్లేదు, హెల్త్ పాడైపోతుందంటే నువ్వు బ్లౌజులు ఆపుకోవాలి. రెండు నుంచి డబ్బులు రావాలంటే కష్టం, చెప్తున్నా రెండు నుంచి బ్లౌజులు రాకూడదు. ఇప్పుడు చూడండి, ఇది నా channel one point two five lakhs ఉన్నారు. ఓల్డ్ ఎప్పుడు వన్ ఇయర్ ఎగో, అంటే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందనమాట నేను స్టార్ట్ చేసి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో పిల్లల్ని, ఈ స్టిచ్చింగ్ని ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నానో మీకు తెలుసా? ఇది దీనివల్లే మనం రెండిట్లోనూ డబ్బులు సంపాదించుకోవాలి అనుకోకూడదు, ఏదో ఒక చోట ఆగాల్సిందే. నేను మీరు కావాలనుకున్నాను కాబట్టి నేను కస్టమర్లు కొంతమందిని ఆపేశాను. ఎక్కువగా ఎవరైతే కష్టమైన బ్లౌజులు వస్తాయో, ఎవరైతే ఎక్కువ మోడల్ బ్లౌజ్ కుట్టించుకుంటారో, బోట్ నెక్ ఎవరు కుట్టించుకుంటారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుని మాత్రమే కుడుతున్నాను. మిగతా వాళ్ళకి నేను ఇప్పుడు అప్పుడే కుట్టనండి, పిల్లలకి చిన్నపిల్లలు కదా అని చెప్తున్నాను అంతే. నేను మొత్తానికి ఆపేసినట్టేనండి. సో ఇప్పుడైతే నేనైతే మీ మీద కాన్సన్ట్రేషన్ చేశాను, డబ్బులు వచ్చినా రాకపోయినా. సో మీరు మాత్రం మన స్టైల్ ఒకసారి బ్లౌజ్ కట్ చేసి చూడండి. ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్తే ఎవరికైనా సెట్ అయిపోతుంది, నడుము లూజ్ ప్రకారం వెళ్తే ఇలాంటి బ్లౌజులు సెట్ అవ్వవు.
ఇలాంటి బ్లౌజులు కూడా సెట్ అవ్వవు అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.